హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చాడు. నిడమానూరు దగ్గరలో వచ్చిన త్రిబుల్ బెడ్రూమ్ అండి ఇది. రోడ్డుకి హైవేకి ఆనుకొని ఉంటుంది. అలాగే మీరందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. కాల్ చేస్తే నేనైతే విజిట్ అయితే చేపించగలుగుతాను. అలాగే ఇది ఆర్ రెండు వేల sft అండి. త్రిబుల్ బెడ్రూము నిడమానూరు దగ్గరలో ఉంటుంది. నిడమానూరు హైవేకి దగ్గరలో, హైవేకి ఆనుకొని ఉంటుందండి ఇది. రేట్ వచ్చేసరికి sft ఆరు వేల రెండు వందలు అయితే చెప్తున్నారండి. త్రిబుల్ బెడ్రూము, కబోర్డ్స్ అన్నీ కూడా మీకు ఫుల్ ఫర్నిచర్తో అయితే ఇస్తారండి ఇది. ఇది తొమ్మిది నైన్ ఫ్లోర్స్లో కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. నైన్ ఫ్లోర్స్లో ఫ్లోర్కి వచ్చేసరికి ఇది గేటెడ్ కమ్యూనిటీగా ఉంటుందండి. Gated community, triple bedroom and double bedrooms రెండు ఉన్నాయి. నాలుగు ఆరు వేల ఆరు వేల రెండు వందలు అయితే sft చెప్తున్నారు. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఈ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలుగుతారు. ఇది నిడమానూరు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పక్కనే ఉంటుందండి ఇది. sft కూడా బాగుంటుంది, ఏరియా కూడా బాగుంటుంది. దీంట్లో క్లబ్ హౌసు, వాకింగ్ ట్రాక్ ఇవన్నీ కూడా ఉంటుందండి ఇది. గేటెడ్ కమ్యూనిటీలో అయితే ఇది వచ్చిందండి మనకి, గేటెడ్ కమ్యూనిటీలో. అలాగే pvm properties విజయవాడ. Thank you విజయవాడ.